హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తన షూటింగ్ లొకేషన్కి పర్సనల్ చెఫ్ వెంటనే రమ్మన్నాడు రిషి. రిషి వచ్చిన పది నిమిషాలకు అక్కడికి వచ్చాడు. రిషి, నిన్న నువ్వే నాకు లంచ్ ప్రిపేర్ చేశావా అని అడిగాడు. అతను అవును సార్, నేనే చేశా, ఎందుకు అడుగుతున్నారు? రిషి సీరియస్గా క్వశ్చన్ నేను అడగాలి, నువ్వు ఆన్సర్ మాత్రమే ఇవ్వాలి అన్నాడు. అతను కొంచెం భయపడి అడగండి సార్ అన్నాడు. ఎక్కడ ప్రిపేర్ చేశావు? మన లొకేషన్లోనే సార్. నువ్వు చేసేటప్పుడు కానీ చేశాక కానీ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా? అతను రెండు నిమిషాలు ఆలోచించి నేను మీకు లంచ్ ప్రిపేర్ చేసి తీసుకొస్తుంటే ఎవరో కొత్త వాళ్ళు నాతో మాట్లాడారు సార్ అనగానే ఎంతసేపు? Just three minutes. ఏం మాట్లాడారు? ఏదో క్యాజువల్గా. అదే ఏంటి అని. నా గురించి, వర్క్ గురించి అడిగారు. అప్పుడు నువ్వు ఫుడ్ ఎక్కడ పెట్టావు? పక్కనే పెట్టి మాట్లాడాను అన్నాడు. నీతో మాట్లాడిన వాళ్ళని గుర్తుపడతావా? పడతాను సార్ అనగానే సరే పద అని చెఫ్ని తీసుకొని కృతి వాళ్ళ రెస్టారెంట్కి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి అంతా క్లీనింగ్ అవుతుంది. వీళ్ళని దూరం నుంచి చూసిన ఇన్ఛార్జ్ ఏంటి పొద్దున్నే ఈ సైకో వస్తున్నాడు, కొంప తీసి కనిపెట్టాడా అనుకుంటూ వెంటనే విశ్వకి కాల్ చేశాడు. విశ్వ కాల్ లిఫ్ట్ చేయలేదు. రిషి లోపలికి వచ్చి తన చెఫ్తో ఎవరు నిన్న నీతో మాట్లాడింది ఇక్కడ అని అడిగాడు. అతను అందరినీ చూసి వీళ్ళలో లేరు అన్నాడు. రిషి ఇన్ఛార్జ్తో ఇక్కడ పనిచేసే మీ స్టాఫ్ అందరినీ పిలవండి అని ఆర్డర్ వేశాడు. కరెక్ట్గా అతని ఫోన్ మోగింది. విశ్వ కాల్ చేశాడు.
ఇన్ఛార్జ్ ఫోన్ లిఫ్ట్ చేసి రిషి చూడకుండా చేత్తో పట్టుకున్నాడు. విశ్వ చెప్పండి ఏంటి విషయం అని అడిగాడు. కానీ అతనికి జవాబు రాలేదు. ఇక్కడ ఇన్ఛార్జ్ పెద్దగా చూడండి రిష్విక్ గారు, మీరేమీ మా బాస్ కాదు. వచ్చి మా స్టాఫ్ని పిలవండి అనగానే పిలవటానికి అనేసరికి అవతల విశ్వాకి మ్యాటర్ అర్థమైంది. రిషి ఇష్ గొంతు తగ్గించు. నా ముందు వాయిస్ పెంచకు. మీలో ఎవరో నిన్న మా చెఫ్ని మాటల్లో పెట్టి ఫుడ్లో ఏదో కలిపారు. అది ఎవరో తెలియాలి. ఇన్ఛార్జ్కి ఏ మాత్రం తగ్గకుండా మేం ఎందుకు కలుపుతాం? ఏం కలుపుతాం? సాక్ష్యం ఉందా? అని అడిగాడు. రిషి ఆహా పర్వాలేదే మీ మేడం బాగానే ట్రైనింగ్ ఇచ్చింది. తప్పు చేసినా దొరకకుండా అన్నాడు. అక్కడ ఉన్న చెఫ్, మేనేజర్ అందరూ రిషిని కోపంగా చూశారు. రిషి రిషి అమ్మో భయం వేస్తుంది అలా చూడకండి అని నవ్వాడు. ఇన్ఛార్జ్ మీకు అసలు మా మీదే ఎందుకు డౌట్? మేము ఏదో చేసి ఉంటే మీకు మా స్పెషల్ లంచ్ ఎందుకు పెడతాం అని అడిగాడు. రిషి అదే నేను చెప్పేది. ఆ లంచ్లో ఏదో కలిపారు. నేను మీ మేడంతో సారీ చెప్పించుకున్నందుకు మళ్ళీ ఏ కారణం చేతనో భయపడి మీ ఫుడ్ తెచ్చారు. నేను నా ఫుడ్ వేరే వారికి ఇచ్చాను. వాళ్ళు అది తిని హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనేసరికి ఇటు ఇన్ ఇటు ఇన్ఛార్జ్కి అటు విశ్వాకి షాక్. అంటే ఆ ఫుడ్ ఎవరో తిన్నారు. ఎవరు? రిషి ఇదంతా కాదు కానీ మీ మేడంని రమ్మనండి. నేను ప్రెస్ మీట్ వాళ్ళని పిలుస్తా అన్నాడు. విశ్వ ఆలోచనలో పడ్డాడు. ఏదో అనుకుంటే ఏదో జరిగింది. ఈ రిషి కరెక్ట్గానే గెస్ చేశాడు. అయినా మేడంకి ఏం తెలీదు. ఆ విషయం చెప్పినా ఈ సైకోగాడు నమ్మడు. ఇప్పుడు ఏంటి చేయటం?
అని ఫోన్ కట్ చేసి మిత్రాకి కాల్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేసి చెప్పండి విశ్వ, ఏంటి విషయం అని అడిగింది. విశ్వ అంతా చెప్పకుండా రిషి చేసే గొడవ గురించి చెప్పి మీరే ఏదో విధంగా రిషి గారిని కన్విన్స్ చేసి అక్కడి నుంచి పంపి పంపండి అన్నాడు. మిత్ర నేనా? రిష్విక్ నేను చెప్తే ఎందుకు వింటాడు అని అడిగింది. ఎందుకంటే మీ ఫ్రెండ్ కాబట్టి అన్నాడు విశ్వ. ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగింది మిత్ర. అబ్బా మేడం, ఇప్పుడు అది కాదు ఇంపార్టెంట్. ముందు మీ ఫ్రెండ్ని అక్కడ నుంచి పంపేయండి, తర్వాత చెప్తాను అన్నాడు రిక్వెస్ట్గా. మిత్ర సరే అని ఫోన్ పెట్టేసింది. రిషి రిషి ఇన్ఛార్జ్తో ఏంటి ఏంటి అట్లా గుడ్లు మిటకరించి చూస్తావు, మీ మేడంని రమ్మను అన్నాడు. ఇన్ఛార్జ్ ఛీ, ఇంత అందమైన వాడికి దేవుడు మనసు అనేది ఇవ్వలేదు లేదే అనుకున్నాడు. రిషి ఫోన్ రింగ్ అయ్యింది. లిఫ్ట్ చేసి ఆ చెప్పు మిత్ర అన్నాడు. ఎక్కడా? నీ ఫ్రెండ్ రెస్టారెంట్లో. ఏ? ఏం లేదు. అక్కడ ఏం చేస్తున్నావు ఇంత పొద్దున్నే? ఓ కృతి వస్తే సైట్ కొడదామనా? ఇంక ముయ్, నీ ఫ్రెండ్కి అంత లేదు. అయినా తనే నన్ను చంపాలని వాళ్ళ స్టాఫ్తో ప్లాన్ వేసింది. ఓహో హో, అంత పని చేసిందా? మరి ఉంటున్నావా పోతున్నావా? ఏయ్, లేకపోతే కృతి ఏంటి నీ మీద అసలు ఎందుకు అలా ఆలోచిస్తావు? ముందు నువ్వు అక్కడి నుంచి వెళ్ళు. ఈవినింగ్ మా ఇంటికి రా, మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసింది. రిషి ఇన్ఛార్జ్తో అక్కడ ఉన్న స్టాఫ్తో రేపు మార్నింగ్ చెప్తా మీ సంగతి అంటూ వెళ్ళిపోయాడు. దీక్ష కృతికి కాల్ చేసింది. కృతి లిఫ్ట్ చేసి చెప్పు దీక్ష, ఏంటి నిన్నటి నుంచి ఫోన్ మీద ఫోన్ అని అడిగింది. అటువైపు సైలెంట్. కృతి ఊ నీకు విక్కీ అంతా చెప్పేశాడా? అందుకేనా ఈ సైలెన్స్? దీక్ష ఏడుస్తూ మేడమ్, మీరు నా కోసం ఇదంతా ఎందుకు అని అంటుంటే, హే అది నా బాధ్యత. కేవలం బాధ్యత అనుకుంటే ఇంత చెయ్యరు. మా ఫ్యామిలీకి మీరు చేసిన హెల్ప్ చాలా పెద్దది. నాకు ఒక డౌట్ అడగొచ్చా? నాకు అది నేను నేను ప్రెగ్నెంట్ అని మీకు ఎలా తెలుసు? అంటావ్ అంతేగా? ఎలా తెలిసిందో చెప్తే ఏం చేస్తావ్? ఇప్పుడు అవన్నీ అవసరం అనవసరం. Next month marriage. So prepare for that. Be happy. Bye అంటూ కృతి ఫోన్ కట్ చేసింది. దీక్ష మీరు మీరంటే మా అన్నయ్యకి ఎందుకు అంత అభిమానం, గౌరవం నాకు ఇప్పుడు అర్థమై అవుతుంది. నాకు టైం వచ్చినప్పుడు మీ రుణం తీర్చుకుంటాను అనుకుంది. కథ టర్న్ అవ్వటానికి తనే కీలకం అవుతానని తనకు తెలియదు. ఆ రోజు ఈవినింగ్ మిత్ర ఇంటికి తొందరగా వచ్చింది. మిత్ర ఇంటికి వస్తూ దారిలో కృతికి కాల్ చేసి విషయం చెప్పింది. అంతా విని కృతి ఇప్పుడు ఏం చేయమంటావ్ అని అడిగింది. నువ్వు రా మా ఇంటికి, రిషి వస్తున్నాడు. ఆ వచ్చి ఆయనగారి కాళ్ళు పట్టుకోవాలంటావా? అబ్బా అది కాదు. నీ మీద కంప్లైంట్ చేశాడు. అది ఆయనగారికి ఉన్న అలవాటేగా. తప్పు తను చేస్తాడు. దానికి కారణం పక్కన ఉన్న వాళ్ళ మీద తోస్తాడు. కృతి ప్లీజ్ నా కోసం రా. తను నీ మీద ఏదో ప్రెస్ రిలీజ్ చేస్తానంటే నేనే వద్దని ఇక్కడకు రమ్మన్నాను అంతే. అది విని కృతి తిక్కరేగింది. ఏంటే వాడు చేసేది? నేనేమి టింగరిదాన్ని అనుకుంటున్నాడా? చెయ్యను. ఏం చెప్తాడో చూస్తా. నేను రాను. రానంటే రాను. ఏం చేసుకుంటాడో చేసుకోమను అంటూ ఫోన్ పెట్టేసింది. మిత్ర ఇంకా ఇది లిఫ్ట్ చేయలేదు అనుకుని మెసేజ్ పెట్టింది. ప్లీజ్ కృతి, ఈ ఒక్కసారికి రా. ఇంకా మీ ఇద్దరి మధ్యలో గొడవలు ఆపేద్దాం నా కోసం.
ఆ మెసేజ్ చూసి కృతి ఓకే అని రిప్లై ఇచ్చింది. వాళ్ళ అత్తయ్య గారు ఏంటి మిత్ర, రిషి వస్తున్నాడా? ఏంటి విశేషం అని అడిగింది. ఏముంటుంది అత్త, ఎప్పుడూ ఉండేదే. హనీ లేచిందా అని అడిగింది. అప్పుడే లేచి వచ్చింది మిత్ర ముద్దుల కూతురు రెండు సంవత్సరాల హనీ. చాలా బిజీగా ఉంటుంది. చాలా చబ్బీగా ఉంటుంది. గుండ్రటి కళ్ళు, సున్నాలాగా తెరుచుకునే నోరు అవన్నీ. తొందరగా రమ్మన్నాను రమ్మన్నాను కుదరదనేశారు అన్నది మిత్ర. డాక్టర్గా పెద్ద ఫోజ్ వాడికి అన్నారామె నవ్వుతూ. సరే మరి వంట ఏం చేయమంటావ్ అని అడిగారు. వాడు కృతి మీద యుద్ధం ప్రకటించటానికి వస్తున్నాడు అత్తయ్యా, తినటానికి కాదు అన్నది మిత్ర. అంటే కయ్యానికి వస్తున్నాడా నాడు, విందుకు కాదు అంటావ్ మిత్ర. కృతి రానంది అత్తా. ఏంటో వీళ్ళిద్దరినీ కలపాలని నాలుగేళ్ల నుంచి ట్రై చేస్తుంటే నా వల్ల కావట్లేదు అన్నది తల పట్టుకుని. అసలు ఎందుకు విడిపోయారు వాళ్ళు? అయ్యో మీకు చెప్పగా ఎన్నోసార్లు. ఉష్. నువ్వు చెప్పేది వాళ్ళు ఎలా విడిపోయారో అని. ఎన్నిసార్లు అడిగినా అదే చెప్పావ్. కానీ ఎందుకు విడిపోయారో చెప్పలేదు. తేడా ఏంటి అత్తా? ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా విడిపోయారు అంటే ఖచ్చితంగా దాని వెనుక బలమైన కారణం ఉండే ఉంటుంది. అలా కారణం లేకుండా విడిపోయారు అంటే వాళ్ళ రిలేషన్ గట్టిది కాదని. కారణం నువ్వు ఏనాడూ చెప్పలేదు. అంటే ఇద్దరిలో ఎవరో తప్పు చేశారు. ఆఫ్ కోర్స్ వాళ్ళిద్దరూ నీ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళని తక్కువ చేయకూడదని నువ్వు ఎలా విడిపోయారో చెప్పావు కానీ ఎందుకు విడిపోయారో చెప్పలేదు అన్నారావిడ. మిత్ర తనలో అది చెప్తే ఇంకేమైనా ఉందా అనుకుంది. మిత్ర ఫోన్ పెట్టేశాక కృతి విశ్వాని తీసుకొని ఇంటికి వెళ్ళింది. తను వెళ్ళేసరికి సుప్రజ, శ్రావణి, సూర్య ఏదో మూవీ చూస్తూ కూర్చున్నారు. కృష్ణ విశ్వాని తీసుకొని వచ్చిందంటే ఏదో అర్జెంట్ మ్యాటర్ అని అర్థమయ్యింది వాళ్ళకి. కృతి శ్రావణితో అమ్మ, నాన్న లేరని మీతో మాట్లాడాలి అని అక్కని సూర్యని ఉండమన్నారు. సుప్రజ మళ్ళీ ఏం చేశావ్ విశ్వ అని అడిగింది. విశ్వ ఏం మాట్లాడకుండా కృతి వైపు చూస్తున్నాడు. సూర్య కృష్ణ ఏం చేశాడు విశ్వ అని అడిగింది అడిగాడు. కృష్ణ ఏం చెప్పాలో అర్థం కాక విశ్వ వైపు చూశాడు. శ్రావణి వీళ్ళిద్దరూ చెప్పరు కానీ నువ్వు నువ్వే చెప్పు కృతి, ఏమైంది అని అడిగింది. కృతి విశ్వ వైపు కొరకొరా చూస్తూ ఈ విశ్వ చేసిన పిచ్చి ప్లాన్ వలన రిషి కాళ్ళు పెట్టుకోవాల్సినంత పని వచ్చింది. రిషి పేరు వినగానే కృతి ఫ్యామిలీలో వాళ్ళందరికీ ఫేస్లో సీరియస్నెస్ చోటు చేసుకుంది. శ్రావణి అరే ఏమైంది అని గట్టిగా అడిగేసరికి విశ్వ నేనే చెప్తాను మేడం, ఆ రిష్విక్ మా మేడం చేత అందరి ముందు సారీ చెప్పించుకున్నాడు. మేడం చాలా బాధపడ్డారు. కృతి పెద్దగా నేను బాధపడ్డానని నీకు చెప్పానా అని అరిచింది. సుప్రజ కృతి నువ్వు ఆగు, మమ్మల్ని మాట్లాడుతుందిగా మమ్మీ మాట్లాడుతుందిగా అన్నది. శ్రావణి విశ్వాని కంటిన్యూ చేయమన్నది. మేడం అలా బాధపడేసరికి నాకు ఆ రిష్విక్ మీద చాలా కోపం వచ్చింది. నాకే కాదు అమ్మా, మన జూబ్లీ స్టాఫ్ అందరికీ వచ్చింది. అందుకని ఆ రిష్విక్ తినే ఫుడ్లో మోషన్ సాల్ట్ కలపమన్నాను. సూర్య పెద్దగా నవ్వి వెరీ గుడ్ విశ్వ అన్నాడు. కృతి కోపంగా చూసింది. శ్రావణి అది తిని రిష్విక్కి ఏమైనా అయ్యిందా అని అడిగింది కంగారుగా. కృతి తనకేం అవ్వలేదు. వీళ్ళు అతి తెలివి ప్లాన్ వల్ల తన సేఫ్. కానీ ఆయన గారి పిఏ ఆ ఫుడ్ని తిని హాస్పిటలైజ్ అయ్యింది అనగానే అయితే ఉందా పోయిందా అన్నాడు సూర్య. శ్రావణి ష్ ఆపు అని మరి ఏమైంది కృతి అన్నది. ఆయన గారికి డౌట్ వచ్చి మన రెస్టారెంట్కి వచ్చి నా మీద కేస్ పెడతా, మీడియా ముందు మన గురించి చెప్తా అంటూ బెదిరించాడు. సుప్రజ సాక్ష్యం ఏది అనేసరికి అందరూ తన వైపు చూశారు. మనమే ఆ స్టాల్ సాల్ట్ కలిపామని, ఆ ఫుడ్ తినటం వల్లనే ఆ పిల్ల ఆరోగ్యం దెబ్బతిన్నదని సాక్ష్యం ఉందా అని అడిగింది. లేదు అంటే లేదని కాదు, ఆయన చెఫ్ గుర్తుపడతాడంట అన్నాడు కృష్ణ. సుప్రజ అంటే విశ్వ మనవాళ్లే ఆ పని చేశారా? అంటే మన స్టాఫ్ అని అడిగింది. విశ్వ లేదు మేడం, నేను ఆ పని వేరే వాళ్ళ చేత చేయించాను. వాళ్ళు అతన్ని మాటల్లో పెట్టి అతనికి తెలియకుండానే కలిపారు. కానీ కృతి మేడంకి తెలిసి వద్దనటంతో మేం ప్లాన్ మార్చాము. రిష్విక్కి మన రెస్టారెంట్ స్పెషల్ ఫుడ్ అని చెప్పి అరేంజ్ చేశాం. కానీ ఆ ఫుడ్ వాళ్ళ పిఏ తింటుందని ఊహించలేదు. అది జరిగింది అని అందరి వైపు చూశాడు. సూర్య నవ్వుతూ హే బాగా ప్లాన్ చేశావ్. కానీ ఆ సైకోగాడు జస్ట్ మిస్ అన్నమాట అనగానే సుప్రజ కూడా నవ్వేసింది. కృతి వాళ్ళ అమ్మతో చూడు వీళ్ళని అని సైగ చేసింది. శ్రావణి సుప్రజని సూర్యని ఇంకా ఆపండి అన్నది. విశ్వతో చూడు విశ్వ, ఇదేం చిన్నపిల్లల ఆట అనుకున్నావా? అతనికి కృతి మీదనే డౌట్ వస్తుందని తెలీదా అనేసరికి విశ్వ నేను అంత దూరం ఆలోచించలేదు అమ్ము అన్నాడు. కృతి అందుకుంటూ ఇంకెంత దూరం ఆలోచించావు? నీకు తెలుసా అతను మిత్ర?
మిత్ర ఇంటికి వస్తున్నాడు. నన్ను రమ్మంటున్నాడు. లేకపోతే మీడియాకి ఇన్ఫార్మ్ చేస్తాడట. మనం అతనికి హాని చేస్తున్నామని ఏం చేయాలో తోచలేదు అన్నది. విశ్వ మీరెందుకు మేడమ్ టెన్షన్ పడడం? నేను వెళ్తాను నేను మాట్లాడతాను అనగానే సూర్య అవును అక్కా నేను కృష్ణ విశ్వ ముగ్గురం వెళ్తాం. నువ్వు రావద్దు మేం తేల్ తేల్చుకొస్తాం అన్నాడు. కృతి అప్పుడు కానీ అతను నన్ను ఓ రేంజ్లో ఆడుకోడు. ఎవరూ వద్దు నేనే వెళ్తా అన్నది దిగులుగా. సుప్రజ నిన్న నిన్ను ఒక్కదాన్నే ఎలా పంపిస్తాం? వీళ్ళు వస్తారు తీసుకెళ్ళు అని విశ్వతో నువ్వు ఓసారి బయటకు రా అనగానే ఇద్దరూ బయటకు వెళ్ళారు. శ్రావణి కృతి మిత్ర ఉందిగా వెళ్ళు ఏం కాదు. ఏంటి అతను మీడియాకి చెప్పేది? నాన్నకి కాల్ చేసి అక్కడికి రమ్మంటాను పద. నేను వస్తా అనగానే కృతి కృష్ణతో కృష్ణ వెళ్ళి టీ తీసుకురా తల పగిలిపోతుంది అన్నది. కృష్ణ కిచెన్లోకి వెళ్ళాడు. ఏంటమ్మా నువ్వు కూడా మీ అందరినీ వేసుకొని వెళ్తే ఇంకేమైనా? అదీ డాడీని. అమ్మో అతనంటేనే నాన్నకి పడదు. నువ్వు వద్దు మేమేదో మాట్లాడి వస్తాం అన్నది. పక్కనే ఉన్న సూర్య అవునా అవును మమ్మీ నేను వెళ్తాను అక్కతో. అతనేమైనా ఎక్స్ట్రా మాట్లాడితే నా పంచ్ పవర్ చూపిస్తా అన్నాడు. కృతి నువ్వు ఇలాంటివి చేసేటట్లు అయితే నాతో రావద్దు. విశ్వ చేసిన పనికి అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. ఇంకా నువ్వు ఫైటింగ్లు పంచ్లు అంటే నాకు టెన్షన్ పెరుగుతుంది అన్నది కంగారుగా. శ్రావణి కృతి విశ్వ అయినా చేసింది నిన్ను రిషి బాధ పెట్టాడనే సూర్య అలా అంటున్నాడన్న. నీకు ఏం కాకూడదని అన్నది. కృతి నాకు తెలుసమ్మా కానీ రిషి రిషి ఏంటి అనేది నాకు మాత్రమే తెలుసు. ప్రేమిస్తే తన ప్రాణమిస్తాడు. ద్వేషిస్తే అవతల వాళ్ళు చనిపోతున్నా పట్టించుకోడు. నేను తన ప్రేమను చూశాను ద్వేషాన్ని చూస్తున్నా అన్నది బాధగా. సూర్య అక్క సూర్య అక్క నీ జోలికి వస్తే మాత్రం అతనికి చుక్కలు చూపిస్తా అంటూ బయటకు వెళ్ళిపోయాడు. కృష్ణ టీ తేగానే విశ్వ, సుప్రజ ఏదో సాధించినట్లు ఫేస్ పెట్టి లోపలికి వచ్చారు.
కృతి వాళ్ళని చూసి మళ్ళీ ఏం ఘనకార్యం వెలగబెట్టారు? అని అడిగింది అనుమానంగా. సుప్రజ కృతి ఇంక నువ్వు ధైర్యంగా వెళ్ళు. నేను వద్దాం అంటే సర్జరీ ఒకటి ఉంది, వెళ్ళాలి. విశ్వ నీకు చెప్తాడు. టేక్ కేర్ విశ్వ. కృష్ణ కృతి జాగ్రత్త ఓకే. మమ్మీ నేను బయలుదేరుతున్నా అని హాస్పిటల్కి బయలుదేరింది. సూర్య బయట్నుంచి కారు హారన్ కొడుతుంటే కృతి విశ్వతో పదండి మీ ముగ్గురు, అక్కడ ఎన్ని తిప్పలు తెస్తారో అని సరే అమ్మా వెళ్ళొస్తా అని బయటకు నడిచింది. కృష్ణ కార్ స్టార్ట్ చేయగానే కృతి సూర్య హనీకి దారిలో ఐస్ క్రీమ్ కొను అన్నది. మిత్ర ఇంట్లో సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీలో హనీ మూవీ సాంగ్ చూస్తుంది. ఆ హాల్ అంతా ఇంపోర్టెడ్ ఫర్నిచర్. అంతా చాలా రిచ్గా కలర్ఫుల్గా చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. ఏదో మంచి అరోమా స్మెల్ రిలీజ్ అవుతుంది ఆటోమేటిక్ ఎయిర్ ఫ్రెషనర్ నుంచి. రిషి ఒక్కడే తన కారులో వచ్చాడు. మిత్ర ఎదురెళ్ళి రా రా ఎంత పెద్ద హీరో అయితే మాత్రం మరీ అంత చిన్న చూపా? రావటం తగ్గించేశావ్ అన్నది. రిషి ఎక్కడైనా టైట్ షెడ్యూల్ నీకు తెలుసుగా అన్నాడు. వీళ్ళు హాల్లోకి వచ్చేసరికి హనీ రిషి సాంగ్ చూస్తోంది. ఆ సాంగ్లో రిషి చాలా స్టైలిష్గా ఉన్నాడు. డాన్స్ ఇరగదీస్తున్నాడు. మిత్ర హనీ బేటా ఇటు చూడు ఎవరొచ్చారో అన్నది. హనీ టీవీని రిషిని మార్చి మార్చి చూసింది. రిషి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. ఆ బుడ్డది అమ్మా! రిషి టీవీలో నుండి ఎలా వత్తాడే? అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచింది. రిషి నవ్వి నీకోసమే వచ్చాను అని ఎత్తుకోబోయాడు. హనీ రాకుండా ఐస్క్రీమ్ తేలేదా అన్నది.
ఆ ఏంటిది? అని అడిగాడు రిషి అర్థం కాక. మిత్ర ఐస్ క్రీమ్ అన్నది. రిషి ఓ నాకు గుర్తులేదు, అయితే నా దగ్గరకు రా రాదా అన్నాడు. ఏమో దాన్నే అడుగు, నేను వెళ్ళి కాఫీ తెస్తా అంటూ లోపలికి వెళ్ళింది. రిషి హనీతో చూడు హనీ, ఐస్ క్రీమ్ తినకూడదు, జలుబు చేస్తుంది అన్నాడు. ఆ బుడ్డది ఏం కాదు, మా డాడీ టాబ్లెట్ ఇస్తాడు అన్నది. రిషి నవ్వి సరే కొనిస్తాలే కానీ నీకు అందరికీ అన్న ఎవ్వరు ఇష్టం అని అడిగాడు. కృతి ఆంటీ అన్నది. ఎవరు అని అడిగాడు. కృతి ఆంటీ, నీకు తెలీదులే అన్నది. రిషికి అర్థం అయ్యి ఎందుకు అంత ఇష్టం అని అడిగాడు. మళ్ళీ ఎప్పుడు ఐస్ క్రీమ్ ఇస్తుంది అందుకే అన్నది. ఈలోపు కృతి లోపలికి వచ్చింది. హనీ కృతి ఆంటీ అంటూ పరిగెత్తింది. కృతి రిషిని చూడలేదు. హనీని కిస్ చేసి ఐస్ క్రీమ్ ఇచ్చింది. హనీ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది. కృతి హనీ చూస్తూ నవ్వుకుంటూ వచ్చి రిషి పక్కనే కూర్చుంది.